హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజండి ముందుగా అందరికీ మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరికీ, చిన్నాళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే నేను ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పప్పుచారు పెడుతున్నానండి. ఈరోజు ఇది కూడా పప్పుని ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. దీన్ని మెదిపేసి చారు కలుపుతాను. కలిపేటప్పుడు మీకు చూపిస్తాను. మరి చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. పప్పునండి కుక్కర్లో పెట్టుకుని ఒక 10 అంటే కందిపప్పు ఉడకదు కదా, 10 విజిల్స్ రానిచ్చాను. వచ్చిన తర్వాత ఇదిగో ఇలా మెత్తగా మెదుపుకున్నాను. ఇది కనపడుతుంది కదా పప్పు, ఇదిగోండి మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు పప్పుచారు పెడుతున్నానండి. ఇప్పుడు ఏం చేస్తానంటే చింతపండు పులుసు పిసికి పోస్తాను. ఉల్లిపాయలు ఆల్రెడీ కోసేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయల్ని మరీ నలకలలో కోస్తారు చాలామంది, అవసరం లేదండి, ఇట్లా పోతే చాలు. ఉల్లిపాయలు వేసేసాను కదా. నేను చింతపండు పులుసు అందులో పోసినా మీకు నేను చూపిస్తాను. చింతపండు నానబెట్టుకున్నాను. ఇది బాగా మెత్తగా పిసికేసి పులుసు తీస్తా. పులుసు తీసి అందులో పోసి మీకు చూపిస్తా. పప్పుచారులోకి అండి, పప్పుచారు అంటే ముద్దపప్పులోకి ఇదిగో చారు పులుసు పోసుకున్నాను. కరివేపాకు కూడా వేసాను అనమాట. కరివేపాకు వేసాను, చింతపండు పులుసు పిసికి పోసాను, ఉల్లిపాయ వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి కాగిన తర్వాత తాలింపు పెట్టేటప్పుడు మీకు నేను చూపిస్తానండి. పద్దాక చూపిస్తే మీకు కూడా బోరు కొట్టుద్ది కదా. ఇక చారు కాగుతున్నాయి, కాగిపోయినాయి పూర్తిగా అన్న తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించాను కదా, తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇందులో అన్నీ కలిపేసా, కరివేపాకు వేసాను, ఉల్లిపాయ వేసాను. చక్కగా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు సాంబార్ అండి. చక్కగా నేను సాంబార్ పెడుతున్నాను. మరి ఉగాది నామ సంవత్సరం అంటే ఏదో నామంగా ఉంటాయి. ఆ నామం ఏంటో నాకు రాదులేండి, మీరే అర్థం చేసుకోండి, మీరే తెలుసుకోండి. పంతులు చెబుతున్నారు ఆ నామం సంవత్సరం నాడు మరి నేను సాంబార్ పెడుతున్నాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చారు, పప్పు చారు పెడుతున్నానండి. దేశవాళీ చారు, పప్పు చారు, మా కృష్ణా జిల్లా స్పెషల్ పప్పు చారు పెట్టానండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా నేను ఎలా పెట్టాను అలాగా, అంటే పప్పు ఉడకబెట్టుకున్నాను, మెత్తగా రుబ్బేసుకున్నాను, అదే మెత్తగా మెదిపేసుకున్నాను, చక్కగా చింతపండు పిసుకు పోసుకున్నాను, కరివేపాకు, ఉల్లిపాయ మనం వేయాల్సినవన్నీ అందులో వేసేసాను. స్టవ్ వెలిగించాను, కాగినాక తాలింపు పెట్టుకోవటమే. మరి ఇదేనండి. ఇట్లా మీకు కూడా చేసుకోండి. మీరు కూడా చేసుకుని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ నేను చేసింది చూసి మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో అందరికీ పెట్టుకుని తినండి. ఈరోజు మధ్యలో కారం కూడా వేసేటప్పుడు చూపిస్తానండి. పద పదా చూపిస్తే మీకు బోరు కొట్టుద్దని చూపించట్లేదు, కానీ నేను కారం కూడా వేసేటప్పుడు చూపిస్తాను. పప్పుచారు మరిగిపోయినాయండి. నేను ఎప్పుడు తాలింపు పెట్టేసుకుంటాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు పప్పుచారు కాస్తానండి. దేశవాళీ చారు అండి, పప్పుచారు. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టేసుకున్నాను కదండి, నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, సాయమినపప్పు ఆల్రెడీ ఎల్లుల్లిపాయ వేసేసాను. ఇదిగో ఆవాలు, సాయమినపప్పు వేగిన తర్వాత జీలకర్ర వేస్తానండి. మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఎగుతున్నాయి కదా ఆవాలు, సాయమైన పప్పు. దేశవాళీ చారు అని ఎందుకు అన్నానంటే మనకి ఎన్నో చింతపండు చారు ఉంటాయి, పప్పు చారు, అన్నీ సాంబారు, రసం ఇవన్నీ ఉంటాయి. కానీ రాజుల్లో రారాజు పప్పు చారు, అందుకన్నాను దేశవాళీ చారు అని.
పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా ఇష్టంగా జూరేస్తారు. అండి ఆవాలు చిటపటమంటున్నాయి, ఆవాలు సాయిపప్పు. ఇదిగో జీలకర్ర వేస్తున్నాను, కొంచెం జీలకర్ర వేసాను కదా. కరివేపాకు ఇందాక వేసేసానండి చారులోనే. ఇదిగో చూడండి, చారులో వేసేసాను. ఇదిగోండి చారు తాలింపు చేసేసుకున్నాను కదా నేను. పప్పు చారండి. పప్పు చారులోకి గుమగుమలాడే తాలింపు కూడా జత చేశాను. అప్పుడు ఈ చారులోకి తాలింపు జతపరిచిన తర్వాత చాలా చాలా ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను పప్పుచారు కాశానండి. ఇవిగోండి పప్పుచారు. మరి మీ అందరికీ కూడా నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చారు. ఇందులోకి వడియాలు కూడా వేస్తానండి. వడియాలు పట్టుకున్నాం మనం, మేము వడియాలు కూడా ఏం చేస్తాను. ఈరోజండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను పప్పు చారు చేశాను, మీరు చూశారు, నేను చెప్పిందంతా మీరు విన్నారు. కనుక నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టుకుని తిన్న తర్వాత మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పప్పుచారు. ఇంకా నేను తాలింపు పెట్టేసిన తర్వాత ఇంక వీటిని కాయనండి, ఇంకా అంటే మరగపెట్టను. ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది. ఇదిగోండి ఆల్రెడీ ఉల్లిపాయ ఉడికింది. ఇంకా నేను తాలింపు చేసిన తర్వాత దించేసుకోవటమే, ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టను. ఈరోజు ఈ వీడియోతో నేను ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అండి ఈ వీడియో పప్పుచారుతో ఆపేస్తానండి. బాయ్ అండి, బాయ్.